Hi friends, welcome back to Angel Daru. మా సంక్రాంతి సంబరాల వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను, చూసేయండి. వీడియో చివరి వరకు చూసి అయితే కొంచెం ఒక లైక్ ఇచ్చి అయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ధార్మిక వాళ్ళ పప్ప పాటలు పడుతున్నారు కైట్స్ ఎగరేయడం కోసం. వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ధార్మిక కూడా భోగిపళ్ళు పోసానండి. భోగిపళ్ళు ఎందుకు పోస్తారు, ఏ ఏ పిల్లలకు పోస్తారు, ఏంటి రీజన్ ఏంటి అనేది కూడా చివరి వరకు చూడండి, తెలుస్తుంది. నేను చెప్పాను డీటెయిల్గా. వీడియో వరకు చివరి వరకు చూసి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి చివరి వరకు. ముందుగా ఎర్లీ మార్నింగే తనకి భోగిపళ్ళు పోయడం కోసం అయితే బజార్ అయితే వెళ్తున్నామండి. ఎందుకు అని అంటే తనకు భోగిపళ్ళు పోయాలి కాబట్టి రేగ్గాయలు ఇంకా దానికి కావాల్సిన సామాన్లు అయితే కొనుక్కురావడానికి అయితే వెళ్తున్నాము బావా నేను ధార్మిక. మాకు ఇక్కడ ఎర్లీ మార్నింగే బజార్ అనేది పెడతారండి. ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్ అయినా అన్ని రకాలుగా దొరుకుతాయి ఆ మార్కెట్లో. ఇంకా రోడ్డు పైన వెళ్తుంటే ఇంకా సంక్రాంతి సందడి అయితే కనిపిస్తుందండి రోడ్డు పైన. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బెలూన్స్ కానీ కైట్స్ కానీ ఎర్లీ మార్నింగే పెట్టేసి అయితే అమ్ముతున్నారు. చాలా బాగుండే. నార్త్ అయినా కూడా మన సౌత్లో జరుపుకున్నట్టు జరుపుకుంటారండి. ఇక్కడ చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. ఏ సెలబ్రేషన్స్ అయినా పూజలు చాలా చేస్తారు కాబట్టి ఏ ఫెస్టివల్ అయినా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. చిన్నపిల్లలైతే ఇలా కైట్స్ కాకుండా ఇలాంటి బాల్స్ ఉంటాయి కదా, వీటిని పట్టుకొని అయితే వాళ్ళు కైట్స్ లాగా ఎగరేస్తారండి. నేనైతే ఇంకా మార్కెట్ అయితే వచ్చానండి. ముందుగా ఇంకా కరివేపాకు తీసుకున్నాను, 2 కట్టలు 10 రూపాయలకు 2 కట్టలు అయితే ఇచ్చారండి. ఫ్రెష్గా ఉండే. ఇంకా తర్వాత అయితే నేను రేకు పళ్ళుని ఇంకా ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. దానికైతే నాకు కావాలి అని అయితే తనైతే తీసుకున్నానండి. ఇంకా రేగ్గాయలు ఇంకా 10 రూపీస్కే ఇన్ని ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి. చాలా బాగున్నాయి ఫ్రెష్గా. ఇంకా వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ అన్ని రకాలుగా ఉంటాయి, చాలా ఫ్రెష్గా దొరుకుతాయి ఇక్కడ. ఇంకా నేను తీసుకున్నాను కదా, దానికైతే నేను పట్టుకుంటామా అంటే ఇంకా తనకైతే ఇచ్చానండి. ఇంకా వెజిటేబుల్స్ కూడా ఏం లేకుండా అండి ఇంట్లో. ఇంకా వెజిటేబుల్స్ కూడా తీసుకుందాం అన్నట్టయితే ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అయితే నాకు ఇంకా లేతగా ఉన్న వంకాయలు అయితే కనిపించాయండి, చిన్న చిన్నవి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అప్పుడే చెట్టు మించి తెంపినట్టయితే చాలా బాగున్నాయి. ఇంకా ఒక పావు కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. ఇంకా రామల్క పండ్లు అంటారు కదా, చిన్న టమాటోలు ఊర్లో అయితే పల్లెటూరులో చాలా ఉంటాయండి. మాకు మా తాతయ్య మా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా చెట్లు ఉండేవి. ఇంకా మా మామయ్య కూడా పండిస్తాడు ఈ రామల్కపళ్ళ చెట్లు. వట్టిగానే దర్ల పొంటి ఇలా పారి అయితే ఉంటాయండి, చాలా బాగుంటాయి ఇంటి దగ్గర. ఇంకా ఇక్కడ ఏముండవు కాబట్టి మనం కొనుక్కోవాల్సిందే. ఇంకా నేనైతే ఒక పావు కేజీ అయితే తీసుకున్నానండి 10 రూపీస్ పెట్టి. మనకి ఇంటి దగ్గర అయితే చాలా ఫ్రెష్గా ఇంకా డబ్బులు పెట్టకపోయినా మంచిగా దొరుకుతాయి కదండి, ధరల పొంటి దొరుకుతాయి. ఇక్కడైతే ఇంకా అన్ని రకాలుగా డబ్బులు పెట్టే కొనుక్కోవాలి.
ఇంకా రామల్క పండ్లు కూడా తీసుకున్నానండి. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ తీసుకుందాం అన్నట్టయితే ముందుకు వెళ్ళాను. ఇక్కడ చిన్న చిన్న కనిపిస్తున్నాయి చూడండి, ఇవైతే పచ్చి శనగకాయలు, చాలా బాగుంటాయి. ఒలుచు అయితే ఇంకా డైరెక్ట్గా కర్రీ వండుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్ వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు అయితే చాలా ఉంటాయండి. మార్నింగ్ మార్నింగ్ కాబట్టి అన్ని రకాలుగా ఫ్రూట్స్, ఆకుకూరలు బాగా దొరుకుతాయి, చాలా ఉంటాయి అన్నమాట. తక్కువ రేటుకే ఇస్తారు, 10కి 2, 10 రూపాయలకు ఒకటి అలా ఉంటుంది. ఇంకా మన తీసుకున్న కట్టను బట్టి అయితే ఉంటుంది. ఇదైతే 10 రూపీస్ చెప్పిందండి తను. ఇంకా బావ అయితే వద్దన్నాడు, ఇప్పుడు ఆకుకూరలు ఏమొద్దు అని చెప్పాడు. ఇంకా నార్మల్గా అయితే వచ్చేసాను. ఇంకా అన్ని రకాలుగా అయితే దొరుకుతాయి. చూసారు కదా, ఇక్కడ క్యారెట్ కూడా ఉంది. క్యారెట్ అయితే ఇప్పుడు ఇలా వస్తుందండి, గాజర్ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది, చాలా స్వీట్నెస్గా ఉంటుందండి. ఇంకా నేను ఇవైతే తీసుకున్నాను ఒక పావు కేజీ. కైట్స్ ఎగరేయడం కోసం అయితే ఇక్కడ దారాలు అయితే తయారు చేస్తున్నారండి. నేను దగ్గరికి వెళ్ళి అయితే వీడియో తీశాను. ఇదేంటి అని అంటే మనకు బీర్ సీసాలు ఉంటాయి కదండి, బీర్ సీసాలను మెత్తగా పౌడర్ చేసి వాటితో అయితే దారాలు తయారు చేస్తారటండి. మాకైతే ఇప్పుడు ఇక్కడ ఇద్దరికైతే మెడైతే కోసుకుపోయింది సూరత్లో, నాకు తెలిసిన వాళ్ళు అనమాట వాళ్ళు. అలా ఉంటుంది దారం అనేది చాలా బలంగా ఉంటుందండి, అసలు మెడలు కూడా తెగిపోతాయి. బయటికి ఎవ్వరు వెళ్ళకుండా ఇలా బండ్లకైతే ముందు ఇలా పెట్టుకుంటారండి, దారాలు ఏం తగలకుండా. ఇంకా ధార్మికకు కైట్స్ కావాలని అంటే ఇంకా కైట్స్ దగ్గర అయితే ఆపైతే బావ కైట్స్ తీసుకుంటున్నారు ఇక్కడ.
ఏం కావాలి? ఏం కావాలి నాన్న? అట్లా ఊదేది కావన్నా? తీసుకుంటావు. ఏం కావాలి? తీసుకుందాం ఆగు. ఎంత అడుగు ఫస్ట్.
80 రూపాయలు.
ఎలా అడగాలిగా.
ఇంకా మార్నింగ్ అయితే నేను ఏం టిఫిన్ చేయలేదండి, బయట నుంచే తీసుకొచ్చాను. కమాన్ తీసుకొచ్చానండి, ఇక్కడ ఫేమస్ కదండి ఇది. కమాన్ అయితే కొనుక్కొచ్చాను. ఒక 40 రూపీస్ కమాన్ తీసుకొచ్చి అయితే మేము ఇంకా అదే టిఫిన్ చేశాను. ఇక్కడ షాప్లో చూపిస్తున్నాను చూడండి, అన్ని రకాలుగా దొరుకుతాయి, అన్నీ శనగపిండితోటే తయారవుతాయండి. మేము ఒక పావు కేజీ తీసుకొచ్చి అయితే మార్నింగ్ టిఫిన్ చేసాము. అక్కడ కైట్స్ అడుగుతానైతే ఒక కైట్ 50, 40 చెప్పారండి. ఇంకా కొంచెం ముందుకు వస్తే మా సొసైటీ దగ్గరలో ఇది 5 రూపీస్కి 2 అయితే ఇచ్చారండి. అంటే 10 రూపీస్కి 2 ఇచ్చారు, 5 రూపీస్కి ఒకటి. ఇంకా 2 అయితే తీసుకున్నాను ధార్మికకి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన దగ్గర తెలంగాణ ఆంధ్రాలో అయితే అప్పాలు చేసుకుంటారు కదండి. నార్త్లో ఎలా అంటే ఇలా పల్లి పట్టీలు, మురుగుల లడ్డూలు, మురుకుల లడ్డూలు ఉంటాయి కదండి, అవన్నీ అయితే చేసుకుంటారు. బోల్పెలాల లడ్డూలు ఇవన్నీ చేసుకొని తింటారనమాట ఇక్కడ ఫెస్టివల్కి. ఇంకా ఇంటికి వచ్చేసి అయితే ధార్మికనైతే ఫ్రెష్ అప్ చేశానండి. తనకి భోగిపళ్ళు పోయాలి కదా, తననైతే రెడీ చేస్తున్నాను. ఇంకా ఈ డ్రెస్ అయితే వాళ్ళ అమ్మమ్మ కుట్టిందండి, స్టిచ్చింగ్ చేసిన డ్రెస్సే అనమాట ఇది. ఇంకా ఇంతవరకు వేయలే, తన బర్త్డేకని కుట్టింది, కానీ తన బర్త్డేకి 2 డ్రెస్సెస్ కుడితే 1 డ్రెస్సే వేసేసుకుందనమాట. ఇంకో డ్రెస్ ఉంది, అందుకోసమే ఈ డ్రెస్ అయితే ఇంకా ఇప్పుడు భోగిపళ్ళు పోయడం కోసం అయితే వేశాను. ఇంకా తనని రెడీ చేస్తున్నానండి. తనకు మేకప్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూస్తున్నారు కదా, makeup powder, eyeliner, eye shadow అన్ని రకాలుగా పెట్టమని అడుగుతుంది. ఇంకా అన్ని రకాలుగా తీసుకొచ్చి అయితే అక్కడ పెట్టేసింది. తనకైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానైతే వేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కాంపాక్ట్ పౌడర్ అయితే వేస్తున్నాను. ఈ పౌడర్ వేస్తుంటే మిర్రర్లో చూసుకుంటుంది చూడండి, ఇక్కడ వేయి అని కూడా చెప్తుంది నాకు. ఇంకా వేసాను. లిప్స్టిక్ కావాలంటది, అన్ని రకాలుగా కావాలంటది. ఇంకా అమ్మాయిలంటే అంతే కదా. మీ పిల్లలు కూడా అంతేనా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఈ హెయిర్ బ్యాండ్ అయితే వాళ్ళ పిన్ని తీసుకొచ్చిందని తన సెకండ్ బర్త్డేకి. ఇంకా అది చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటుంది. ఇది మొన్న దివాళీకి అయితే నేను ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఈ చోకర్ అయితే తీసుకున్నానండి తనకి ఒకటి. ఇంకా లాగి దగ్గరికి పెడితేనైతే ఇంకా అది టైట్ అయిపోయింది అన్నది, ఇంకా నార్మల్గా పెట్టేశాను. ఇంకా బావాధార్మిక ఇద్దరైతే ఇంకా దీపం ముట్టిస్తున్నారు ఇక్కడ.
అది కొనుకొచ్చి గంట అయిందా నాన్న? 1 అవర్ అయినా అయిందా? కాలే కదా, ఖరాబ్ చేసినావు. పాడైపోయిందా? ఖరాబ్ అయింది కదా.
మమ్మీ దీనికి ఏమో ప్లాస్టర్.
దానికి ప్లాస్టర్ చేయమందాం పప్పని, సరేనా?
మమ్మీ అక్కడ ప్లాస్టర్ ఉన్నారు. ఓం భూర్భువస్వర. మమ్మీ అట్లా కాదు. భూర్భువస్వర తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వర తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః. తింటా తింటా మమ్మీ మమ్మీ.
ఇంకా తర్వాత ధార్మిక కోసం అయితే భోగి పండ్లు పోయడం కోసం అయితే తనకు సిద్ధం చేస్తున్నానండి. తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇంకా ఇవన్నీ సిద్ధం చేస్తున్నాను. నా శారీ బాగుందా లేదా అనేది కూడా నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ శారీ అయితే ఇక్కడ సూరత్లోనే తీసుకున్నానండి. 300 350 ఏమో పడిందండి. నార్మల్గా ఇలా ఒక 4-5 శారీస్ అయితే తీసుకొని నేను మొన్న దివాళీకి ఇంటికి వెళ్ళినప్పుడు, తెలంగాణ వెళ్ళినప్పుడు అయితే మమ్మీతో అయితే స్టిచ్చింగ్ చేయించుకొని అయితే తీసుకొచ్చానండి. ఇంకా ముందుగా భోగిపళ్ళు ఎందుకు పోసుకుంటారు, పిల్లలకి ఎందుకు పోస్తారు, ఏమేం కావాలి భోగిపళ్ళు పోయడం కోసం అనేది నేను వీడియో మొత్తం అయితే చెప్తాను చూడండి డీటెయిల్గా. ముందుగా ఏమేమి సిద్ధం చేసుకోవాలో చెప్తాను చూడండి. ముందుగా గుప్పెరు రేగిపళ్ళు తీసుకోండి. 21 రూపాయి కానీ 2 రూపాయల కాయిన్స్ కానీ 21 అయితే ఉండాలి, అవి తీసుకోవాలి. తర్వాత పసుపు ఉన్ని కుంకుమ కలిపిన బియ్యం అయితే తీసుకోండి. తర్వాత పువ్వులు కొన్ని తీసుకొని చెరుకు గడలు కూడా అందులో యాడ్ చేసుకొని అయితే అన్నీ కలిపి పెట్టుకోండి. పసుపు కుంకుమ అన్నీ కలిపి యాడ్ చేసి పెట్టండి. తర్వాత అక్షంతలు సిద్ధం చేసుకోండి. మంగళహారతి అయితే సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత అయితే భోగిపళ్ళు ఎందుకు పోస్తారు అనేది చెప్తా చూడండి. చిన్నపిల్లల తలపైన అయితే బ్రహ్మరంధ్రం ఉంటుందండి. బ్రహ్మరంధ్రం అనేది యాక్టివేట్ అవ్వడం కోసం అయితే భోగి పండ్లు పోస్తారండి. చిన్నపిల్లలకి మీరు పుట్టినప్పటి నుంచే పోయండి. ఎందుకు అని అంటే మంచిది అనమాట, దిష్టి తీయడం అనమాట ఇది భోగి పండ్లు పోయడము అని అంటే. మీకు ఆనవాయితీ లేదు అని అంటారు కొంతమంది. ఆనవాయితీ లేకపోయినా పోస్తే అయితే చాలా మంచిది అండి. ఆనవాయితీ లేకపోయినా పోసుకోవచ్చు. ఒకవేళ మీరు మధ్యలో కనుక స్టార్ట్ చేశారనుకోండి, బేసి సంఖ్య చూసి అయితే స్టార్ట్ చేయవచ్చండి. ముందుగా ఒక ఐదుగురుతో అయితే కలిపి ఇంకా భోగి పండ్లు అయితే సిద్ధం చేసి ఇంకా ఐదుగురితో అయితే భోగి పండ్లు పోయించాలండి. నేనైతే ఇంకా మా చుట్టుపక్కల పైన కింద ఉన్న అమ్మ వాళ్ళందరినీ అయితే పిలిచాను. మేము ఐదుగురం కలిసి అయితే ఇంకా భోగిపళ్ళు అయితే పోసామండి. ముందుగా ధార్మికకు నేను బావ ఇద్దరం కలిసి అయితే ఇంకా బొట్టు పెట్టేసి అయితే ఇంకా భోగిపళ్ళు తీసుకొని అయితే ముందుగా దిష్టి తీసామండి. దిష్టి తీసి 3 సార్లు అయితే దిష్టి తీయాలండి. 3 సార్లు దిష్టి తీసి ఇంకా తలపైన భోగిపళ్ళు అయితే పోసేయాలి. ఇలా అయితే చేసాము. ఇంకా భోగి పండ్లను అయితే తొక్కుల ప్రదేశాల్లో పడేయొద్దండి. ఇప్పుడు మనం తలపైన పోసిన భోగి పండ్లు, ఫ్లవర్స్ కానీ తొక్కుడు ప్రదేశాల్లో పడేయొద్దు. లాస్ట్కి చెట్ల కింద కానీ ఎవరు నడవని ప్రదేశాల్లో అయితే వేయండి, దూరం తీసుకెళ్ళి. అందులో కాయిన్స్ అయితే వేసాం కదండి మనం, ఒక 21 కాయిన్స్ అయితే వేసాం కదా. ఆ కాయిన్స్ లేని వాళ్ళు ఉంటారు కదా బయట, వాళ్ళకైతే ఇవ్వచ్చండి. రోడ్లపైన ఉంటారు కదా, వాళ్ళకైతే దానం చేయొచ్చు మనము. ఇంకా ఇంతే అండి. ఇంకా మేమైతే ధార్మికకు పోసాము. ఇట్లా నెక్స్ట్ అయితే హారతి ఇచ్చామండి. ఇంకా మా పైన అమ్మ వాళ్ళు, మా పక్కన అక్క వాళ్ళని కూడా పిలిచాను కదా, వాళ్ళు కూడా పోసారనమాట. మీ పిల్లలు కూడా పోయకపోతే బేసి సంఖ్య చూసి అయితే స్టార్ట్ చేయండి, చాలా మంచిది భోగిపళ్ళు పోయడము. నేనైతే ఇది థర్డ్ టైం అండి భోగిపళ్ళు తనకు పోయడము. మధ్యలో 1 ఇయర్ అయితే పోయలేదు, ఎందుకు అని అంటే మాకు అప్పుడు మా చిన్న మామయ్య చనిపోయి ఉండే, ఇంకా పోయలేదనమాట. సూరత్కి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ టైం అండి భోగిపళ్ళు పోయడము. ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది మేము సూరత్ వచ్చి. ఇంకా ఇక్కడైతే ఇంకా పండ్లు కావాలి అంటే బావ అయితే ఇంకా మొత్తం రేగాయలే తీసుకొచ్చి అయితే వేశాడనమాట. ఇంకా ఇంట్లో అయితే భోగిపళ్ళు పోసేసి అయితే మాకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది సెకండ్ టైము మేము ఈ టెంపుల్కి రావడము. మేము వెళ్ళే టైంకే కొంచెం పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయితే చేసేసుకొని బయటకు అయితే వచ్చేసామండి. అప్పుడే ఇంకా 12 అవుతుంది. 12కి అయితే ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు అప్పుడే. ఇంకా మేము వెళ్ళామని అయితే ఆపారనమాట. ఇంకా పరద తీసేసి మాకు దర్శనం అయితే చేసుకోవడానికి అయితే పరద తీసారండి. ఇక్కడ బావ అయితే టెంపుల్ చూపిస్తున్నాడు. ఇక్కడ చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి దేవుణ్ణి. చాలా బాగుంటుంది టెంపుల్, చిన్న టెంపుల్ అయినా బాగుంటుంది అనమాట. అయ్యగారు తెలుగు అయ్యగారే.
ఇప్పుడు ఈ టెంపుల్ ఉన్నది తెలుగు వీధులలోనే ఉందండి. ఇది ఎక్కడ అనంటే మేము ఫస్ట్ ఉన్న కాలనీ అనమాట. సానంద్ సొసైటీ అని ఉంటుంది. మేము సూరత్కి వచ్చిన తర్వాత ఆ ఇంట్లో ఒక 4 మంత్స్ ఏమో ఉన్నామండి. ఇంకా ఇల్లు సరిపోవట్లేదని మామయ్య ఉండి మా మరిది వస్తా అన్నారు ఇక్కడ సూరత్కి. ఇంకా షిఫ్ట్ చేసాం, కానీ వాళ్ళైతే రాలేదు. ఇంకా మా మరిది మ్యారేజ్ అయిన తర్వాత వస్తా అన్నట్టయితే ఊరుకున్నారు. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళేసి అయితే మేము దర్శనం అయితే చేసుకొని ఇంకా రివర్స్లో ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసి ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా తినేసి పడుకొని కాసేపు అయితే ఇంకా పైకెక్కైతే ఇక్కడ కాయిట్స్ అయితే ఎగరేస్తున్నారు చూడండి, చాలా బాగుంది. అసలు ఇది సెకండ్ టైం నేను చూడడము, కాయిట్స్ ఇట్లా ఎగరవేయడము. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న పెద్ద అందరు పైకెక్కి అయితే అసలు కైట్స్ బాగా ఎగరేస్తున్నారు అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి, దారం అయితే చాలా షార్ప్గా ఉంటుందండి ఇక్కడ. అందుకోసమే బయటికి కూడా ఎవ్వరు వెళ్ళరు. బైక్స్ అయితే ఇలా రాడ్లు అనేది పెట్టుకుంటారండి, తలకు కానీ ఇట్లా తగలకుండా రాడ్లు పెట్టుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పక్క బిల్డింగ్స్ కానీ అన్నీ ఫిలప్ అయిపోయి ఉన్నాయి. చాలా రష్ రష్గానే ఉంది. అందరూ కైట్స్ అయితే ఎగరేస్తున్నారండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ధార్మిక ఉండి ధార్మిక వాళ్ళ పప్ప కూడా పాపం కైట్ వేయడానికి ఎగరేయడానికి అయితే బాగా ట్రై చేశారు, కానీ ఇంకా చాలా రోజుల నుంచి ఎగరేయలేదు కదా. ఇంకా వాళ్ళైతే అలా అలా ఎగరేసి ఇంకా కొంతసేపు అయితే పైనే ఉండైతే ఎంజాయ్ చేశామండి. ఈ వీడియో అయితే ఇంతే అండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి అయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే వెళ్ళి అయితే నా ఛానల్ అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. సూరత్ వీడియోలు అయితే ఉంటాయండి, నా ఫుడ్ వ్లాగ్స్ కూడా ఉంటాయి, చూడండి.